పుట్టుమచ్చ, కుడి తొడ మీద పుట్టుమచ్చ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మన జాతకమే మారిపోతుందట్రా.
వెంకటరత్నం సంగతి మర్చిపోయావు గురు.
ఎరా, ఈ జట్కా సీనుగాడు తీసుకొచ్చిన సాక్ష్యాల దృష్ట్యా ఆ పిల్ల మీద చేయేసావని మరి ఇప్పుడు తేలింది. ఒప్పుకుంటావా?
బాబాబు ఈ ఒక్కసారికి.
అమ్మో, ఆడపిల్ల గాలి సోకితేనే ఊపిరి తీసేస్తాడే, అలాంటిది పుట్టుమచ్చ కోసం ఆడపిల్లలు వెతికితే బతకనిస్తాడా?
అవును,
నోరు ముయిరా. ఇదిగో సుందరం, వెంకటరత్నం జైలు నుంచి రావడానికి ఇంకా 2 నెలలు టైం ఉంది. ఈ లోపును మచ్చన్న పిల్లని ఎతికి పెళ్లి చేసేసుకో.
ఏడ్చావు. ఆ వెంకటరత్నం గారు జైల్లో ఉంటేనే వాడి శిష్యుడు సీనుగాడు పోలీస్ కుక్కలా ఈ ఊళ్ళో తిరుగుతూనే ఉంటాడు.
ఆడి సంగతి నాకు వదిలేయ్. ఆ సీనుగాడు నేను 2వ క్లాస్ 4 ఏళ్ళు కలిసి చదువుకున్నాం.
ఓహో అలాగా.
ఆడు మనకు ఫ్రెండే కదా. అయితే ఓ షరతు, నువ్వు మన కాంట్రాక్ట్ ఒప్పుకోవాలి.
ఏమిటి? ఒప్పేసుకో గురు.
ఒప్పుకోక సస్తామా? వసుదేవుడు అంతటోడే బట్టల సత్యంగాడు కాళ్ళు పట్టుకోవాల్సి వచ్చింది.
అవును, అయితే నేను గాడిదనా?
చచ్చా, బట్టలు మోస్తున్నావు కనుక సరదా కల అన్నాడు.
సరదాకా ఎవరికైనా సవటకి చెప్పరా. సర్లే, అవసరం నాది. ఒరే అబ్బాయి సుందరం, నేను జాకెట్ కుట్టిస్తాను, అది ఆ పిచ్చి సుందరికి. అదేనయ్యా ఆ వెంకటరత్నం చెల్లెలు ఏనుగు పిచ్చి సుందరికి ఓ మంచి జాకెట్ ఒకటి కుట్టామనుకో, అది తొడుక్కొని ఏనుగు పిల్లల ఊరంతా తిరిగేస్తుంది. దాంతో మనకు మంచి అడ్వర్టైజ్మెంట్ వచ్చేస్తుంది. అంటే ఇటు నా గుడ్డలకి అటు నీ కుట్టు పనికి మంచి ప్రసారం వచ్చేసి ఊరు జనం అంతా వచ్చేసి మన మీద పడిపోతారు. అంటే అర్థమేంటన్నమాట, దాని పిచ్చిని కూడా మనం వ్యాపారంలో ఉపయోగించుకుంటున్నాం అన్నమాట. అర్థమైందా?
రే సీతారాముడు, రాత్రి బంగారం లాంటి అవకాశం పోయిందిరా. ఆ నాగమణి సంగతి తేల్చేద్దాం అనుకునేసరికి ఇంతలోకి ఆ సీనుగాడు వచ్చేసాడు రా.
ఇరవై కంప ముంచేటట్టున్నావు గురు. ఆ సీనుగాడు కంటపడి అది వెంకటరత్నం దాకా పాకి అప్పుడు మన పీక.
ఏం చేస్తాం, వెతకాలిగా.
దానికి ఇది కాదు పద్ధతి. అయినా నువ్వు నాకన్నా వయసులో పెద్దోడివి. అమ్మాయిలు ఒక్క క్షణం ఉండు గురు, ఆ మచ్చ సంగతి తేల్చేస్తాను.
ఏడిచావు.
అమ్మో, ఏం లేదు, మొహాలే అదోలా ఉన్నాయి. అవే ఏం లేదు, మీలో ఎవరికైనా కుడి తొడ మీద అంటే ఇక్కడ పుట్టుమచ్చుంటే చెప్పండి, వెంటనే చేసేస్తాను పెళ్ళి.
పుట్టుమచ్చ కొంచెం లోపలికి రా బాబు, చూపిస్తాం.
పదండి.
పుట్టుమచ్చ చూపించాలా? మొహం చూడు ఎలా ఉందో. పుట్టుమచ్చ, బాగా చూడు. చంపడే, సుందరుడే, పుట్టుమచ్చ, మొహం చూడు ఎలా ఉందో. చంపేనా మొహం.
అయ్యో
పెద్ద బయలుదేరాడు మొనగాడు. పుట్టుమచ్చంట.
అమ్మో
మొనగాడు.
అమ్మా తల్లి కొట్టకండి, చచ్చిపోతాడు. అసలే పక్క ముసలెక్కినా.
ఏమైంది?
పోలీసులు లాఠీ చార్జ్ చేశారు.
పోలీసులా?
ఆ టౌన్కి సినిమాకి వెళ్ళి బ్లాక్ లో టికెట్లు కొంటే టికెట్లు డబ్బులు లాక్కుని చితకబాదారు.
ఎప్పుడు?
నువ్వు నోర్మి.
అమ్మా
చిరంజీవి సినిమానా?
ఎప్పుడు చూసినా చిరంజీవి చిరంజీవి అంటారు. అతను మీకేమైనా బంధువా?
బంధువా? చిరు నా డ్రీమ్ బాయ్.
లైఫ్ బాయ్ గురించి విన్నాను, ఈ డ్రీమ్ బాయ్ ఏంటి?
డ్రీమ్ బాయ్ అంటే కలలో కుర్రాడు.
ఓహో,
సీతారాముడు, ఇంతకీ ఆ సినిమా చూసావా?
ఎక్కడ తల్లి బిందెలతో బాధేస్తాను.
అది ఆడవాళ్ళ ఏడుపు సినిమా కదా, అందుకని బిందెలు తీసుకొచ్చారు. తీరా చూస్తే అది చిరంజీవి సినిమా. క్యూలో నిలబడేటప్పటికి చితక బాధేశారు. ఈ అన్యాయాన్ని నేను భరించలేను. ఈ విషయం వెంటనే వాడికి ఉత్తరం రాస్తాను. సమాధానం రాశాడా సరే, లేదా జీవితంలో మళ్ళీ వాడికి బట్టలు కుట్టను.
చిరుకి నువ్వే కుడుతున్నావా?
అన్ని కోతలే.
దయా, వీడి మూతికి ప్లాస్టర్ వేసాయి. ఇందాక నుంచి ఈ వెధవ చెప్పిన మాటలన్నీ నమ్మావా?
చచ్చినా నమ్మను. నిమిషానికి కొత్త రకం జాకెట్ కుట్టి ఈ ఊరి ఆడవాళ్ళతో శభాషణ పెంచుకుంటున్నా నువ్వు మా చిరుకేమిటి, ఎవ్వరికైనా కుట్టగలవు.
అంతేకాదు, గాంధీ గారు నెహ్రూ గారి దగ్గర కూడా బంగారు పతకాలు పొందినవాడిని. దయా, నీకు చిరు అంటే ఎంత ఇష్టమో నాకు జమజచ్చ అంటే అంత ఇష్టం.
జమజచ్చా అంటే
చాలా గొప్పది, నన్ను మహారాజును చేసేది. అది నీకుందా నాకు అనుమానం ఉందా?
ఏమిటో బాబు, నాకేం అర్థం కావడం లేదు.
చెప్తా, ఆ చెవిలా పారై. అది
వాడి వరుస చూస్తుంటే నాకు భయంగా ఉంది. అమ్మా వదిలేద్దు, మచ్చ కోసం వెతికి బుర్ర బద్దలు కొట్టుకున్నాను. అమ్మా అబద్ధాలుగైనా అంతు పంతు ఉంటుంది. చిరంజీవి నీ ప్రాణ స్నేహితుడా. అమ్మా
మచ్చ కోసం 1,00,000 అబద్ధాలైన ఆడతాను. 100 అబద్ధాలాడి ఓ పెళ్లి, 100 కుట్లేసైనా ఓ చొక్కా కుట్టమన్నారు. ఏమో మచ్చ కలిసి రావాలే గాని చిరంజీవిని పెట్టి సినిమా తీస్తానేమో ఎవడు చెప్పొచ్చాడు?
ఇప్పుడు వరకు దయా లాగబడి ఇంకా ఎంతమందో.
ఏదో గురువు గాడిద ముచ్చట పడుతున్నాడు, సహాయం చేద్దాం లేదు. ఎదవ జన్మ నువ్వును. ఎలా దయకి పుట్టుమచ్చుంటుందంటావా?
నీ కళ్ళు పుట్టాయిగా, ఇంకా మచ్చలేని ఆడదుంటుందా?
అమ్మా!
మీరా? అరుపు విని ముష్టాళ్ళు అనుకున్నాను.
రేయ్, నీ గొంతు ముష్టి వాళ్ళ ఉంటుందంటే నువ్వు నమ్మలేదు కదూ? ముష్టి వెధవా.
ముష్టాలతో బాధ కానీ ఏమిటే ఇష్టం లేకపోతే పొమ్మను ముష్టి వేద వల్లే.
అయ్యో ముష్టాలు కాదు నాన్న, టైలర్ సుందరం వాళ్ళు.
మరే నీలవేణి, ఈ వెధవకి దెబ్బ తగిలింది.
మరే
వదిలితే ఎక్కువ మాట్లాడేటట్టున్నాడు. ఎలాగో తెలుసా, జెండాని కింద నుంచి పైకి ఎగరేస్తారు కదా, ఈ వెధవ కోతిలాగా పైనుంచి కిందకి ఎగరైపోయాడు, పడ్డాడు. కట్టు ఉన్నట్టుంది, చిన్న గుడ్డ పీలుకుంటే ఇస్తావా?
లేదు. నా కోటు ఏం చేసావు? చించేసావా, అమ్మేసావా, పారేసావా?
కోట నిన్న డిఈఓ మా కొట్టుకొచ్చాడండి. అక్కడ మీ ముక్కు పొడవు రంగు కోటు చూసి ఇలాంటి ముక్కు పొడవు రంగు కోటు ముక్కు వాసన కొట్టే కోటే నాకు కావాలని చెప్పి మీ కోటు చంకలో పెట్టుకుపోయాడండి.
డిఈఓనా? వాడు ఒక కుర్తి వేధ. నా కోటు వేసుకుని ఏదో స్కూల్కి ఇన్స్పెక్టర్ వెళ్ళి ఉంటాడు. అయినా నా కోటు నిన్ను వాడికి ఎవడమన్నాడు?
ఎల్లుండి వెళ్తున్నాను, మళ్ళీ పట్టుకొస్తానండి.
అమ్మా అమ్మా,
అయ్యో పాపం, ఇదేమిటండి?
మావిడికి నొప్పులు, చచ్చా ఒళ్ళు నొప్పులు.
ఏమిటి ఈ వయసులోనా? ఓహో, ఒళ్ళు నొప్పులా? ఎప్పటి నుంచి?
ఇదిగో ఈయన చేసుకున్నప్పటి నుంచి.
అయ్యే ఉంటుంది.
కాటే ఈ నొప్పులకి నాకు ఏ విధమైన సంబంధం లేదు.
చాలు చాలే, లోపలికి వెళ్ళండి. ఆ నొప్పులేదో మేము చూసుకుంటాం.
వెళ్ళి పని చూసుకోండి.
ముష్టి ముష్టి మొఖం వేసుకుని పొద్దున్నే తగలడు.
నీలవేణి, వెళ్ళి అమృతాంజం పట్రా, నొప్పుల సంగతి తేల్చేస్తాను.
అలాగే. నీకెందుకు నాయనా ఈ శ్రమ?
ఇదిగో
శ్రమే ఉందండి, అత్తయ్య గారు లాంటి వారు.
నీ తల్లి కడుపు చల్లగా హాయిగా ఉంది నాయనా. ఓ సేవ్, అబ్బాయి కాఫీ పట్రావే.
నేను కాఫీలు టీలు తాగని అత్తయ్య గారు, ఓ చెంబుడు హార్లిక్స్ ఉంటే ఇప్పించండి. నీలవేణి, చేతులు కడుక్కోవాలి, ఓ సబ్బిళ్ళు ఉంటే ఇస్తావా? పెద్దవాళ్ళకి సేవ చేసుకోవడం కన్నా అదృష్టం ఉంది అత్తయ్య గారు.
నా బంగారు నాయనే.
నీలవేణి, పొరపాటును కూడా సీతారాముడు గారికి హార్లిక్స్ ఇచ్చావు, 10 రోజులు అంకణాలు చేయమన్న డాక్టర్. పోయి ఆ ముక్కు పుడక ఎక్కడ కొన్నా కొత్తదా?
కాసత్తుది
అయితే లే, బ్రహ్మాండంగా ఉంది. మంట మంట ఇప్పుడే మొదలైంది.
తగ్గిందమ్మంట.
తువ్వాలు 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 తువ్వాలు.
పరికిని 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 పరికిని.
ఈడెవడు? ముసలి కొంచెం ముసలి.
అమ్మో అయ్యో.
ఏనుగు ఏనుగు లే ఏనుగు లే ఏనుగు. ఏనుగు చచ్చిపోయిందా?
అమ్మా!
బట్టలు సత్యమా? బట్టలు సత్యం, బట్టలు సత్యం. ఇవి నా ఏనుగు వేసుకుంటాను.
నువ్వా వద్దాం, ఇదిగో ఉండవమ్మా, ఇదిగా ఇలా ఇవ్వమ్మా. ఇంక మనకి అలా పిచ్చేసలు చేస్తున్నా మా చెట్టు చిరాకెత్తిపోద్ది. ఆగమ్మా, ఏ బట్టలు ఇచ్చావమ్మా తల్లి.
అమ్మా,
దేడిదే పగటి వేషం ఏమైందయ్యా?
ఏం కాలేదు, చిన్న దెబ్బ తగిలింది పట్టు. అవునా, సీన్ గాడు ఏంట్రా గద్దలాగా నా చుట్టూ తిరుగుతున్నాడు? నీకు ఫ్రెండ్ గాడిది గుడ్డు అను, ఇట్టయితే నీకు నీ కంట.
అయ్యి బాబు, ఎంత మాట అనుకో, 4 రోజులు ఆగు, నేను నచ్చ చెప్తాగా.
అవును, ఆ వెంకటరత్నం గాడికి సీను గాడికి నేను ఎందుకు భయపడాలా? ఎందుకు భయపడాలి? ఆడేమన్నా ఈరేశలింగం పంతులా, లేకపోతే ఇంగ్లీష్ సినిమాలో ఎల్లా?
బాబాబు సుందరం, అనవసరంగా రెచ్చిపోకే. ఆ వెంకటరత్నం కూడా ఇది వరకు ధర్మరాజే.
ఆడు ధర్మరాజు, నువ్వేమో శకుని. నోర్మై
అబ్బా, వెంకటరత్నానికి పెద్ద కథ ఉందయ్యా. అదేంటంటే, ఇప్పుడున్న సుందరే కాక లోగడో చెల్లుండేది, దాన్ని ఎవడో కడుపు మోసం హోల్సేల్ గా రెండు చేసి పారిపోయాడు. అది గోదాట్లో దూకేసింది అంతే. దాంతో ధర్మరాజు కాస్త యమధర్మరాజులా మారిపోయాడు.
వెంకటరత్నం వచ్చే లోపల వెతికేద్దాం అనుకున్నా, కానీ సీనుగాడు మనం బతకనిచ్చేటట్లేడు. అంచేత మానేద్దాం గురు.
నోర్మై. వెంకటరత్నం కాదు కదా, ఆ వెంకటేశ్వర స్వామి అడ్డొచ్చినా సరే మచ్చ ఎత్తికి తీరతాను.
అద్గది
నాకు ఉపాయం తట్టింది గురు. గుండీలు తేవడానికి రేపు నన్ను పట్నం పంపిస్తున్నావు కదా, అక్కడి నుంచి నేను ఒక బ్రహ్మాస్త్రం తీసుకొస్తాను.
బ్రహ్మాస్త్రమా? అబ్బా!
నోర్మోయ్, బ్రహ్మాస్త్రమే.